తో పట్టుబడ్డ బిగ్ బాస్ ఫేమ్ షణ్ముక్. తన అన్న సంపత్ కోసం వెళ్లిన పోలీసులకు గంజాయితో పట్టుబడ్డ షణ్ముక్. ఓ యువతిని పెళ్లి చేసుకుంటా అని పదేళ్లుగా మోసం చేస్తున్న సంపత్. ఆరు రోజుల్లో పెళ్లి, అంతలోనే మరో యువతితో వివాహం. తనను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మరో యువతిని చేసుకున్నాడని సంపత్ వినయ్పై ఫిర్యాదు చేసిన Monica. Sampath Vinay Bigg Boss fame Shanmukh అన్న. సంపత్ వినయ్ కోసం ఫ్లాట్కు వెళ్లిన పోలీసులు. ఇంట్లో తనిఖీ చేయగా గంజాయితో పట్టుబడ్డ షణ్ముక్. అన్న తమ్ముడు ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. తో పట్టుబడ్డ బిగ్ బాస్ ఫేమ్ షణ్ముక్. తన అన్న సంపత్ కోసం వెళ్లిన పోలీసులకు గంజాయితో పట్టుబడ్డ షణ్ముక్. ఓ యువతిని పెళ్లి చేసుకుంటా అని పదేళ్లుగా మోసం చేస్తున్న సంపత్. ఆరు రోజుల్లో పెళ్లి, అంతలోనే మరో యువతితో వివాహం. తనను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మరో యువతిని చేసుకున్నాడని సంపత్ వినయ్పై ఫిర్యాదు చేసిన Monica. Sampath Vinay Bigg Boss fame Shanmukh అన్న. సంపత్ వినయ్ కోసం ఫ్లాట్కు వెళ్లిన పోలీసులు. ఇంట్లో తనిఖీ చేయగా గంజాయితో పట్టుబడ్డ షణ్ముక్. అన్న తమ్ముడు ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు.